భయ్యా దుబాయ్ సెంటా ఎంత? 500. సో దుబాయ్ సెంట్ అంట 500 అంట. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చి 500 300 వరకు ఉంటది, కానీ కేవలం 100 రూపాయలు మాత్రమే. 100 రూపాయలే భయ్యా. చూడు ఎంత స్వీట్ గా వైట్ బొమ్మ బాగుంది. నేనైతే తీసుకుంటున్నా. అయితే షాపింగ్ మొత్తం చేస్తాను. అప్పుడెప్పుడో ఉండేయంట కదా కాయిన్స్, పావలా అంటారు, మీకు తెలుసా? పావలా కాయిన్స్, అదేంటి 5 పైసలు అలాంటివి మీకు తెలుసా? తెలియదు కదా. చూడాలనుకుంటే చార్మినార్ నగర్ వచ్చేయండి. ఈ కాయిన్స్ చూడండి ఎంత బాగున్నాయి, 20 పైసలు, పావలా, అర్ధ రూపాయి. సో చాలా బాగున్నాయి. అసలు నేనైతే ఫస్ట్ టైం చూసి ఎక్కడికి వచ్చాను అనుకుంటున్నారా? చార్మినార్ నగర్ వచ్చా. ఇక్కడ ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఇక్కడ షాపింగ్ నా కళ్ళతో మీకు చూపిస్తా. ఎలా అనుకుంటున్నారా? ఎంత తక్కువ రేట్లో ఉన్నాయో, అసలు ఎంత బాగున్నాయంటే మీరు చెప్తా ఉంటా, మీరు చూస్తా ఉండండి. ఫుల్ వీడియో అయితే చూస్తున్నారు కానీ ఒక లైక్ కొట్టండి. సో ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. లైక్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టలో ఫాలో అవ్వట్లా, ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్న లైక్ కొట్టి పడేయండి.
స్టార్ట్.
సో గాయ్స్, ఈరోజు చార్మినార్ నగర్ లో ఏమేమి ఐటమ్ దొరుకుతాయో మీ కళ్ళ కట్టినట్టు నా కళ్ళతో చూపిస్తాను, వచ్చేయండి. ఎన్ని తక్కువ రేట్లో ఉన్నాయంటే పో గోవాలో కూడా ఇలా లేవండోయ్. అసలు అక్కంత దూరం పోయే కన్నా చార్మినార్ నగర్కి వచ్చారనుకో సూపర్ ఐటమ్స్ చూసారు కదా.
సైడ్కి రండి.
నేను ఒక్కొక్కటి చూపిస్తా, మీరు వచ్చేయండి. అంటే భయ్యా బట్ బ్యాగులు ఎక్కడైతే ఎక్కడ ఉంటాయో కానీ బ్యాగులు అయితే సూపర్గా ఉన్నాయి, క్వాలిటీ ఉంది బ్యాగులో. 500 అని చెప్తున్నారు, బట్ రేట్లు కూడా తగ్గుతాయి. సో బ్యాగులు అయితే నాకు చాలా బాగా నచ్చాయి. క్వాలిటీ చూసారు కదా ఎంత బాగున్నాయో. సో మీకు కావాలంటే నిజంగా షాపింగ్ కావాలంటే చార్మినార్ నగర్ వచ్చేయండి. ఐటమ్ అయితే బాగుంది. ఇలా ఏం చూస్తున్నాను అనుకుంటున్నారా? ఏదో ఆడుకోవడానికి ఏదో వెరైటీగా బాగున్నాయి. సో చూసారా గైస్, మన అప్పుడెప్పుడో ఉండేయంట కదా కాయిన్స్, పావలా అంటారు, మీకు తెలుసా? పావలా కాయిన్స్, అదేంటి 5 పైసలు అలాంటివి మీకు తెలుసా? తెలియదు కదా. చూడాలనుకుంటే చార్మినార్ నగర్ వచ్చేయండి. ఈ కాయిన్స్ చూడండి ఎంత బాగున్నాయి, 20 పైసలు, పావలా, అర్ధ రూపాయి. సో చాలా బాగున్నాయి. అసలు నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా. ఇంకా చూపిస్తారండి. ఆ బ్యాగులు అయితే చూసారు కదా ఎంత బాగున్నాయో, బట్ 200 అనే చెప్తున్నారు. 200 అంటే ఇంకా తగ్గొచ్చు. చూడండి ఇంకా చూపిస్తాను. సో గైస్ అక్కడ చూసారా గాజులు చూసారా, అసలు కళ్ళ ఆర్పకుండా చూడొచ్చు, ఎంత బాగున్నాయి. సో రేట్లు కూడా 150 నుంచి 50 రూపీస్ వరకు ఉన్నాయి. ఏ రేట్లో కావాలంటే ఆ రేట్. భయ్యా ఎంత?
100 చూసారా, 100 నుంచి 50 రూపీస్ వరకు కూడా ఉన్నాయి. సో చాలా ఐటమ్స్ అయితే బాగున్నాయి. రండి ఇంకా 500 300 వరకు ఉంటది, కానీ కేవలం 100 రూపాయలు మాత్రమే. 100 రూపాయలే భయ్య. చూడు ఎంత స్వీట్ గా వైట్ బొమ్మ బాగుంది. నేనైతే తీసుకుంటున్నా, అయితే షాపింగ్ మొత్తం చేస్తున్నా. నాకైతే చాలా బాగా నచ్చింది. 100 రూపాయలే. ఎక్కడైతే అడిగా నేను సికింద్రాబాద్ అయితే 300 రూపీస్ చెప్పాడు. ఇది 100 రూపాయలు మాత్రమే. షాపింగ్ చేయాలంటే చార్మినార్ నగర్ వచ్చేయాల్సిందే అంతే.
స్టార్ట్.
సో గాయస్ చూసారు కదా, ఇక్కడ చెప్పులు చూడండి ఒకసారి. అసలు హీల్స్ అసలు మామూలు లేవు. అయితే నేనైతే చూడలే ఎప్పుడు ఇంత మంచి హీల్స్. ఒకసారి చూడండి, ఇటువైపు చూడండి ఒకసారి, ఇటువైపు చూడు ఒకసారి. అసలు ఎంత బాగున్నాయంటే అసలు అమ్మాయిలు అయితే షూ అయితే షూ గానీ చెప్పులు గానీ. ఇక్కడ చిన్న పిల్లలు అయ్యాయి, బట్ ఇవి అయితే పెద్దవాళ్ళవి. నాకైతే బాగా నచ్చాయి. భయ్యా అవి ఎంత?
ఏంటి మేడం ఏం కొన్నారు?
సో ఇది చూసండి, లేడీస్ కి అయితే హెయిర్ అలా ముడుచుకొని వేసుకొని ఇది పెట్టుకుంటే హీరో పాత సినిమా హీరోయిన్ లా ఉంటారు. ఈ ఎప్పుడు మనం చూడలేదు కదా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నేనైతే చూస్తున్నా. సో సిక్క పెట్టుకొని ఇది పెట్టుకుంటే లుక్ అసలు అదిరిపోద్ది. బ్లాక్ బ్లౌజ్ కి వేసుకుంటే చాలా బాగుంది. భయ్యా ఇది ఎంత? సో 60యా? భయ్యా దుబాయ్ సెంటా ఎంత? 500. సో దుబాయ్ సెంట్ అంట 500 అంట. మీకు ఎవరికైనా కావాలంటే వచ్చేయండి.
దుబాయ్ సెంటా?
నువ్వేనా? ఎంత? అక్కడ 40 అంటే నువ్వు 60 అంటున్నా. నువ్వా? 50 50 కలర్ వేరే వేరే పెట్టావు చూసావా? అదో కలర్ ఇదో కలర్ పెట్టావు.
ఇది తీసుకో.
అది తీసుకుంటా.
ఎంత?
50 రూపీస్.
ఏదైనా 50యా?
ఆహా, 150 అంతే.
150యా?
అన్నిటికన్నా ఆడవాళ్ళకి ముఖ్యమైనది ఏది? డ్రెస్సులు కదా ఎక్కువ లైక్ చేస్తాను. ఇక్కడ డ్రెస్సులు చూడండి, ఇక్కడ 160 నుంచి స్టార్ట్ ఉంది. సో మోడల్ అయితే అదిరిపోయింది మా అసలు. చాలా బాగుంది. సో చూసారు కదా అసలు ఎంత మంచి మంచి మోడల్ ఉన్నాయో అసలు. నాకైతే కళ్ళు తిప్పుకోలేకపోతున్నా. నా కళ్ళతో చూడండి అసలు ఇంత మంచి నేను ఎక్కడా చూడలేదబ్బా. రేట్లు కూడా చాలా బాగున్నాయి, రేట్లు అయితే మస్తు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి ఒకసారి చూద్దాం.
వావ్, సూపర్గా ఉన్నాయి అబ్బా. 250 నుంచి 500, 300 ఉంది, 250 ఉంది, 500 ఉంది. డ్రెస్సులు అయితే మామూలుగా లేవు కదా. కుతన్ టైప్ ఉన్నాయి, కుర్తీ టైప్. సూపర్ అబ్బా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఏమైనా కావాలనుకుంటే రేట్లు అయితే చాలా బాగున్నాయి అబ్బాయి. అన్నిటి దగ్గర కన్నా ఇది రేట్లు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి నిజం ఫ్రెండ్స్. ముఖ్యంగా అమ్మాయిలే చెప్తున్నా. సో మీ లవర్ ఎవరైనా, సారీ మీకు లవర్ ఉంటారు కదా బాయ్స్కి, వాళ్ళు ఎవరైనా గిఫ్ట్లు ఇవ్వాలనుకుంటే ఇక్కడికి వచ్చారనుకో, మంచి రేట్లో మీ లవర్కి మంచి మంచి బట్టలు ఇప్పించవచ్చు. సరే వచ్చేయండి.
ఓకే.
హలో భయ్యా, ఇది దుబాయ్ సెంటా? దుబాయ్ సెంట్ కాదా? దుబాయ్ సెంటేనా? అవునా, ఎంత ఇది? అర్థం. ఇది ఏ సెంటు? ఏ సెంటు డిఫరెన్సా? నాకు దుబాయ్ సెంటే కావాలబ్బా. ఎక్కడ దొరుకుతుంది అది? దుబాయ్ సెంట్ ఎక్కడ దొరుకుతుంది? దొరకదా? సరే, ఇదంటే 100 అంట. నాకైతే దుబాయ్ సెంటే కావాలి. మీకు ఎవరికైనా కావాలంటే చూడండి, ఐటమ్స్ ఎంత బాగున్నాయి, కలర్ఫుల్ గా ఉన్నాయి, స్మెల్ కూడా చాలా బాగుంది. వచ్చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ ఉన్నానో తెలుస్తుంది కదా, వచ్చేయండి, ఇంకా లేట్ ఎందుకు? దా.